దేవునికి ఇష్టమైన రెండే తెలుసా? ఒకటి ఏంటంటే మనలోని విశ్వాసం, రెండవది కృతజ్ఞతాపూర్వకమైన మన హృదయం అంటే ఆయనకు చాలా చాలా ఇష్టం. ఆలోచించి చూడండి, దావీదుని ఎందుకు దేవుడు అంతగా బ్లెస్ చేశాడంటే దేవునికి ప్రతి చిన్న విషయాన్ని బట్టి దేవుడు స్తుతించాడు. అయ్యా, నా గొర్రెలన్నీ కూడా, నా గొర్రెలు అన్ని కూడా ఇట్లా ఉన్నాయి, నువ్వు వాటిని కాపాడినందుకు thanks అని చెప్పేవాడు. మనం ఏం చెప్తాం అంటే ఇచ్చిన ఆహారానికి చెప్పము, ఉన్న గృహానికి చెప్పము, మనందరినీ కుటుంబంగా అందరినీ సజీవ లెక్కలో ఉంచినందుకు thanks చెప్పము. ఏంటంటే నా life అది లేదు ఇది లేదు అని మాత్రమే మాట్లాడుతూ ఉంటాం. దేవునికి అట్టిది ఇష్టం ఉండదు. మన యొక్క హార్ట్స్ అంటే thanks giving హార్ట్స్తో మనము ఆయన యొక్క ఆలయంలో, ఆయన యొక్క సన్నిధిలో మనం ఉంటే దేవుడు అట్టి వారిని పట్ల దేవుడు కృప చూపుతారంట. చివరి వచనం అక్కడ తొమ్మిదవ చరణం చూస్తే అదే Second Chronicles 30 chapter 9th verse, రెండు వృత్తాంతముల గ్రంథం 39వ చరణం చూస్తే అక్కడ ఏముంటుందంటే, నీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. ఆయన అంటే మన పట్ల జాలి చూపించడానికి ఇవన్నీ చేయాలంట, మనం ఆయన వైపు తిరగాలంట. ఈరోజు ఎక్కడ ఆగిపోయాము, ఎక్కడ రిబెలియస్ గా మనం ఉన్నాము, దేవా ఈ ఏరియా నా life లో నాది, నా మనస్సు నాది, అది విరిగిపోయింది, అది నలిగిపోయింది, ఇది అనుకుంది కావట్లేదు కనుక నీకు నేను నా విరిగిన హృదయము దేవునికి ఇష్టమైన అర్పణ అంట. నువ్వు ఏ అర్పణలు ఇస్తున్నా, నీ ధనం ఇస్తున్నా, నీకున్నవన్నీ ఇస్తున్నా దేవుడు పట్టించుకోడు. కానీ నీ విరిగిన హృదయం ఆయనకి ఇస్తే ఆయన బాగు చేసి సరిచేసే దేవుడు. ఆ సరి చేసినప్పుడు నీ జీవితము నువ్వు అనుకున్న దానికంటే గొప్పగా ఉంటుంది. పోయిన ఈ ఈస్టర్కి ఏమో కొండగూడెంలో వాక్యం చెప్పిన దేవుడి కృప నాకు ముందంతా తెలీదు. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ వాక్యం చెప్పాలన్నా ముందే చెప్పినప్పుడు నేను ప్రార్థించి దేవుని చిత్తం అడిగి చేస్తా అంటే వెళ్తా ఉంటాను. కానీ అది 2 days ఒక గుడ్ ఫ్రైడే ఈవినింగ్ నైట్ చెప్పారు వాక్యం చెప్పాలి అని. నేను అడుగుతున్నాను, దేవా నేను చెప్పాలా వద్దా అని అడిగినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆన్సర్ని బట్టి అనుకోని రీతిగా నేను ఎప్పుడు ఊహించలేదు. కొండగూడెంలో సంక్రాంతి హాలిడేస్లో యూత్ రిట్రీట్ పెడతాము, అప్పుడు రావాలి అని చెప్పారు. కానీ నాకు ఇదంతా తెలియదు, అంటే దేవుడు ఇంత అవకాశం ఇస్తాడని, ఇంత గొప్ప ఆపర్చునిటీ ఇస్తాడని నాకు తెలియదు. మీకు తెలుసు, పోయిన సంవత్సరము వేరే ప్రాంతంలో చెప్పడం, ఈస్టర్కి అదే ఈస్టర్ రోజు చెప్పడం, అలాగే ఈసారి అంటే ప్రతిసారి దేవుడు ఎందుకు సర్ప్రైజ్ చేస్తున్నాడు, ఎందుకు అంటే కేవలము ఆయన పిలుపుకు లోబడినందుకు, కేవలం చెప్పిన దాన్ని చేస్తున్నందుకు. అంటే చూడండి, మనం అనుకుంటున్నట్టుగా మనం ఉండకపోవచ్చు, కానీ మనం అనుకున్న దానికి మించి. అందుకే అంటారు కదా, యెషయా 55:11 ఏమనుంటుందంటే మనం అడిగిన చూడండి, మన తలంపులు ఆయన తలంపులు వంటి కావు. ఉన్నతమైన, my thoughts are higher than your thoughts అని ఉంటుంది. మీరు అడిగితే కొంచెం అడుగుతారు, కానీ నేను ఇస్తే మాత్రం చాలా ఎక్కువ ఇస్తాను అన్నట్టుగా దేవుడు ఎంతో ఎంతో మంచి మంచి ప్లాన్స్ మన పట్ల కలిగి ఉన్నారు. ప్రియ యవనస్తులైన వారు, దయచేసి ఆయన ప్లాన్స్ని, ఆయన పర్పస్ని మీరు తృణీకరించొద్దు. మీ జీవితంతో మీరు వాటిని పాడు చేయడం ఆయనకు ఇష్టం లేదు.